హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీకు తప్పకుండా క్వాలిటీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ అనేటివి అందించబడతాయి. షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు Zafar Education యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా ప్రొవైడ్ చేయబడుతున్నాయి. మీకు తప్పకుండా కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. చూడండి, మీకు ఇలాంటి షార్ట్ నోట్స్ చూడండి, ఈ విధంగా అన్ని రకాల షార్ట్ నోట్స్ మీకు పీడిఎఫ్ రూపంలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో తప్పకుండా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. ఈ టైంలో ఈ యొక్క రివిజన్ నోట్స్ కూడా మీకు చాలా యూస్ఫుల్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా డైలీ ఫ్రీ యూట్యూబ్లో ఫ్రీ క్లాసెస్ కావచ్చు, ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు కావచ్చు, రివిజన్ క్లాసెస్ కావచ్చు, మ్యారథాన్ క్లాసెస్, ఇవన్నీ మన యొక్క యూట్యూబ్లో డైలీ అప్లోడ్ చేయడం కూడా జరుగుతుంది. దాంతోపాటు మన యొక్క టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది మన యొక్క యాప్లో. సో మీకు కావాలి అనుకుంటే యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్లో డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క టెస్ట్లు అయితే రాసుకునే ప్రయత్నం చేయండి. సో క్వశ్చన్స్ అనేటివి చాలా రిలివెంట్గా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మీకు ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో క్వశ్చన్ ఉంటుంది. ప్రతి టాపిక్ కవర్ అయ్యే విధంగా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ని తయారు చేస్తూ మీకు రివిజన్ అయ్యే విధంగా ఆ యొక్క టెస్ట్ సిరీస్ని డిజైన్ చేయడం జరిగింది మిత్రమా. సో తప్పకుండా ప్రతి ఒక్కరు టెస్ట్ సిరీస్ని రాయండి, మీకు 100% యూస్ఫుల్ అయితే ఉంటుంది మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే లైసెన్స్ సర్వేయర్లకు అనూహ్య స్పందన అనే ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. 5,000 పోస్టులకు 10,000 మాత్రమే దరఖాస్తులు వచ్చాయి మిత్రమా. అంటే 1:2 నిష్పత్తిలో, అంటే 1:2 కాంపిటీషన్ ఉండబోతుంది. సో పోటీ అనేది చాలా తక్కువ. ఈ కాలంలో అన్నిటితో పోల్చుకున్నప్పుడు వీటికి పోటీ చాలా తక్కువగా ఉంది. సో ఎంపికైన వారికి 26 నుంచి 2 నెలల పాటు శిక్షణ ఉంటుంది. 2 రోజుల్లో విలేజ్ మ్యాప్ల డిజిటలైజేషన్కు శ్రీకారం. సో 3 గ్రామాల్లో ప్రయోగాత్మకంగా ఆ కార్యక్రమం అయితే చేయబోతున్నారు. రైట్, ఇక్కడ 5,000 పోస్టులకు 10,000 దరఖాస్తులు వచ్చాయి. సో ఇక్కడ ఈ యొక్క 10,000 మందికి ఈ నెల 26 నుంచి వీళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది, అంటే శిక్షణ ఇస్తారు. దాంట్లో ఇచ్చిన తర్వాత సర్వే లైసెన్స్ వచ్చిన వారికి, ఆ లైసెన్స్ వచ్చిన తర్వాత వీరికి ఈ 50 డేస్ శిక్షణ ఉంటుంది. ఈ ట్రైనింగ్ అయిన తర్వాత వీరికి ఒక ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. సో ఆ ఎగ్జామ్లో సెలెక్ట్ అయినటువంటి వారికి సర్వేలకు సంబంధించి లైసెన్స్ ఇస్తారు. సో అది 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది ఆ సర్వే లైసెన్స్కి. సో లైసెన్స్ 1 ఇయర్ వరకు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి రెన్యువల్ చేసుకోవడం లాంటిది ఈ ప్రాసెస్ ఉంటుంది ప్రతి సంవత్సరం. సో ఎవరైతే శిక్షణ తీసుకొని ఆ యొక్క లాస్ట్ ఎగ్జామ్లో సెలెక్ట్ అవుతారో వారికి లైసెన్స్, సర్వేకి సంబంధించిన లైసెన్స్ ఇస్తారు. ఆ లైసెన్స్ తీసుకున్న వారు ఈ 5,000 పోస్టులకు వారి యొక్క దాని ఆధారంగా, లైసెన్స్ ఆధారంగా ఈ 5,000 పోస్టులలో తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి చాలా తక్కువ కాంపిటీషన్ ఉంది. సో దాదాపుగా 10,031 దరఖాస్తులు వచ్చాయి. కాబట్టి అందరూ అప్లై చేసినటువంటి మిత్రులందరికీ ఈ నెల 26 నుంచి మీ అందరికీ ట్రైనింగ్ ఉంటుంది. సో అప్లై చేసినటువంటి మిత్రులు వాళ్ళకి సమాచారం అందించండి. వాళ్ళకి మెసేజ్ కూడా ఇవ్వడం, వారికి మెసేజ్ కూడా రావడం అనేది కూడా జరుగుతుంది తప్పకుండా. సో ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగం చేసుకుని 50 డేస్లో మీ యొక్క ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని తర్వాత మీరు సర్వేయర్లుగా ఊర్లో మీరు వర్క్ అనేది చేయవచ్చును. సో అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన మిమ్మల్ని తీసుకోవడం అనేది అయితే జరుగుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ 5 లక్షల మందికి యువ వికాసం, జూన్ 2 నుంచి మంజూరు పత్రాల పంపిణీ, నెలకు 2,000 కోట్లు ఖర్చు చేయనున్న ప్రభుత్వము, 3 నెలల్లో యూనిట్లు గ్రౌండింగ్ చేయాలని లక్ష్యం అయితే పెట్టుకున్నారు. సో మొత్తానికి రాజీవ్ యువ వికాసం సంబంధించిన స్కీమ్ ఏదైతే ఉందో, సో ఆ స్కీమ్లో దాదాపు 5 లక్షల మందికి వచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. So SC, ST, BC, EBC, minority, Christian minority ఇలా దాదాపుగా మొత్తం రాష్ట్రం మొత్తంలో వచ్చినటువంటి అప్లికేషన్లు చూసుకుంటే అత్యధికంగా మనకు ఎస్సీలో 1,44,000, అదేవిధంగా యూనిట్ లక్ష్యం అయితే వచ్చిన దరఖాస్తులు 3,92,000, ఎస్టీ లక్ష్యం 91,000 అయితే వచ్చిన దరఖాస్తులు 1,83,000, బీసీకి సంబంధించి 1,55,000 యూనిట్ లక్ష్యం ఉంటే 8 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. ఈబీసీకి సంబంధించి 51,000 లక్ష్యం ఉంటే 37,000 వచ్చాయి. కాబట్టి వీళ్ళందరికీ ఈజీగా మంజూరు చేస్తారు. అదేవిధంగా మైనార్టీకి సంబంధించి 45,000 లక్ష్యం ఉంటే 2,04,000 ఏమో వారి యొక్క వచ్చినటువంటి దరఖాస్తులు. క్రిస్టియన్ మైనార్టీలో 5,000 యూనిట్ లక్ష్యం ఉంటే 4,000 మాత్రమే వచ్చాయి, 4,600. సో వీరికి ఆల్మోస్ట్ అందరికీ ఈ క్యాస్ట్ వాళ్ళకి వస్తుంది. మైనార్టీలో కాంపిటీషన్ ఉంది. అదేవిధంగా ఈబీసీలో సో వీరికి ఎలాంటి నష్టం అయితే అంటే అప్లై చేసినటువంటి ఎవరైతే అప్లై చేసుకున్నారో రాజీవ్ యువ వికాసానికి ఈ యొక్క కమ్యూనిటీలో వాళ్ళందరికీ ఈబీసీ అండ్ క్రిస్టియన్ మైనార్టీ వాళ్ళందరికీ శాంక్షన్ కావడం అనేది జరుగుతుంది అమౌంట్. సో మిగతా దాంట్లో హెవీ కాంపిటీషన్ అయితే ఉంది. సో దాన్ని గమనించండి. మొత్తానికి వీరు 5 లక్షల మందికి అయితే ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, జూన్ 2 లోపు ఉద్యోగులకు 5 డిఏలు చెల్లించాలి, పీఆర్సీ తక్షణమే ప్రకటించాలి, తెలంగాణ ఉద్యోగుల సమన్వయ కమిటీ అయితే డిమాండ్ చేస్తుంది. సో పెండింగ్ ఏవైతే డిఏలు ఉన్నాయో సో వాటికి సంబంధించి డిఎల్ చెల్లించాలని డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఒక విషయం మిత్రమా, టెట్కి సంబంధించి ఆ టెట్ పూర్తి స్థాయి షెడ్యూల్ మిత్రమా మనకు జూన్ ఫస్ట్ వీక్లో రిలీజ్ అవుతుంది మిత్రమా. మనకు టెట్కి సంబంధించిన పూర్తి స్థాయి షెడ్యూల్ వస్తుంది. మీకు ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, పేపర్ 1కి ఎప్పుడు ఉంటుంది, పేపర్ 2కి ఎప్పుడు ఉంటుంది, ప్రతిరోజు రెండు రెండు షిఫ్ట్లలో మనకైతే ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో ఆ షెడ్యూల్ వచ్చిన తర్వాత మనకు 1 ఆర్ 2 డేస్ లేదా 3 డేస్లో మీకు హాల్ టికెట్స్ కూడా రిలీజ్ కావడం అనేది జరుగుతుంది మిత్రమా. సో పూర్తి స్థాయి షెడ్యూల్ అయితే మనకు జూన్ ఫస్ట్ వీక్లో అయితే రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. దాదాపుగా రిలీజ్ అవుతుంది జూన్ ఫస్ట్ వీక్లో. సో దాన్ని గమనించండి. ఇది మనకు టెట్కి సంబంధించిన ఉన్నటువంటి సమాచారం అప్డేట్ అయితే ఇది మిత్రమా. అదేవిధంగా హాల్ టికెట్లకు సంబంధించిన సెంటర్ల విషయంలో కూడా మీరు పెట్టుకున్నటువంటి ప్రయారిటీ ప్రకారం మీరు ఏ విధంగా అయితే ఎగ్జామినేషన్ సెంటర్ని సెలెక్ట్ చేసుకున్నారో సో దానికి అనుగుణంగానే ఎగ్జామినేషన్ సెంటర్లు వేసే అవకాశం ఉంది. సో వారైతే చెప్పారు. సో మొత్తానికి ఒకవేళ మనకు హాల్ టికెట్స్ వచ్చిన తర్వాత మన సెంటర్ ఎక్కడ అనేది అయితే మనకు తెలుస్తుంది. సో వారి గతంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు చాలామంది అభ్యర్థులు కాబట్టి డిఎడ్ బిఎడ్ వాళ్ళు వెళ్ళి ఆ వినతి పత్రాలు ఇవ్వడం అయితే జరిగింది. సో మాకు దగ్గర సెంటర్ వేయాలి, సో ఏ డిస్టిక్ వాళ్లకు ఆ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఒకే దగ్గర వెయ్యాలని వారైతే వినతి పత్రంలో ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి అదే విధంగా వేస్తామని చెప్పారు. మొత్తానికి మనకు జూన్ ఫస్ట్ వీక్లో షెడ్యూల్, దాని తర్వాత 2-3 డేస్లో హాల్ టికెట్స్, దాని తర్వాత జూన్ 15 నుంచి మీకు ఎగ్జామ్స్ అనేటివి కంటిన్యూ నడుస్తూ ఉంటాయి. సో మీరు ఈ టైంలో డైలీ రివిజన్ చేయండి, నెంబర్ ఆఫ్ టైం ఎగ్జామ్స్ రాయండి, ప్రాక్టీస్ చేయండి. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బెనిఫిట్, మనకు స్కోర్ పెరిగే అవకాశం అనేది ఉంటుంది మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కార్పొరేట్ కళాశాలలో ప్రవేశాలకు దరఖాస్తులు. సో ఎవరైనా మన 10th విద్యార్థులు ఉంటే వారికి చెప్పండి మిత్రమా, 2025-26 విద్యా సంవత్సరం గాను ప్రైవేటు కార్పొరేట్ కళాశాలలతో ఇంటర్తో పాటు ఎంసెట్ కోచింగ్ ప్రవేశానికి దరఖాస్తులు అడుగుతున్నారు. సో షెడ్యూల్ కులములు అభివృద్ధి అధికారి సజీవన్ ఒక ప్రకటనలో తెలిపారు. 2025 మార్చిలో 10వ తరగతి వార్షిక పరీక్షలో ఏ 7 జీపీఏ కంటే ఎక్కువ మార్కులు వచ్చిన ఎస్సీ అండ్ ఎస్టీ వాళ్ళు, వెనుకబడిన తరగతులు, ఈబీసీ, మైనార్టీ, దివ్యాంగులు, సో ఈ విద్యార్థులు ఎవరున్నా తప్పకుండా 31వ తేదీలోగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో www.telangana epass వెబ్సైట్లో ఈ అప్లికేషన్ చేసుకుంటే వారికి ప్రైవేట్ కాలేజీలలో ఫ్రీ సీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, గమనించండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ రాజీవ్ యువ వికాసంలో ఎస్సీ వర్గీకరణ అమలు, యాక్ట్ ప్రకారం మూడు గ్రూపులకు 1, 9, 5% రిజర్వేషన్లు. ఫస్ట్ టైం ఇక్కడ ఎస్సీ వర్గీకరణను అమలు చేయబోతున్న స్కీమ్ ఏదంటే రాజీవ్ యువ వికాసంలో ఈ ఎస్సీ వర్గీకరణ అయితే అమలు అయితే చేయబోతున్నారు. సో దానికి అనుగుణంగా ఆ పర్సంటేజ్ ప్రకారం వారిని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది మిత్రమా. నెక్స్ట్ ఇక చాలామంది రైతులు చాలామంది ఆందోళన చెందినటువంటి విషయం ఏంటంటే ఈ రైతు భరోసా, రైతు బంధుకు సంబంధించినటువంటి స్కీమ్, రైతు భరోసా స్కీమ్ ఏదైతే ఉందో, సో చాలామందికి రాలేదు, చాలా తక్కువ మందికి వచ్చింది. సో ఆ అప్డేట్ అందుకే ఈ అప్డేట్ అందుకే తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. 25 నుంచి రైతు భరోసా, 3 ఎకరాలకు పైబడిన రైతులకు సాయం అనే ఒక అప్డేట్ దిశ పేపర్లో మనకు నిన్న రావడం జరిగింది. సో మొత్తానికి ఆ పై 3 ఎకరాలు పైబడిన వారికి నెక్స్ట్ ఈ మంత్ 25 నుంచి వస్తుందని ఈ పేపర్లో రాయడం అయితే జరిగింది. చూద్దాం మరి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ గుడ్ ఆఫ్టర్నూన్ సార్, మీ టెస్ట్ సిరీస్ చాలా బాగుంది. సో కాన్ఫిడెన్స్గా చెప్తున్నా, టెట్లో కంపల్సరీ 100 క్రాస్ అవుతాయి. Paper 2 physical science and biological science అని ఎక్కువ టెస్టులు కండక్ట్ చేయమని అడుగుతున్నారు. సో మన యొక్క టెస్ట్ సిరీస్ కావచ్చు, మన యొక్క పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, మన రివిజన్ క్లాసెస్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, మీకు మీ యొక్క మార్కులు ఇంక్రీజ్ కావడంలో, అదేవిధంగా మీకు డిఎస్సిలో జాబ్ రావడంలో 100% ఉపయోగపడతాయి. ఎలాంటి అనుమానం లేదు మిత్రమా. ఎందుకంటే మేము ఇచ్చేది ఏంటంటే యాజ్ it is text బుక్లో ఉన్న అంశాలనే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో క్వశ్చన్ ఎగ్జామినర్ కూడా క్వశ్చన్స్ ఎక్కడ నుండి తయారు చేస్తారు? అవే టెక్స్ట్ బుక్స్ నుంచి తయారు చేస్తారు కాబట్టి, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఎంత అవసరమో అంత అందించే ప్రయత్నం Zafar Education అయితే చేస్తుంది. తొలి నెల నుంచి లక్ష జీతం. ఇది బీఈ బీటెక్ విద్య అర్హతతో ఆర్మీలో సేవలు అందించే అవకాశం వచ్చింది. ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న వారికి, చివరి ఏడాది చదువుతున్న వారికి టెక్నికల్ గ్రాడ్యుయేషన్ కోర్స్ టీజీసీలోకి ఇండియన్ ఆర్మీ ఆహ్వానిస్తుంది. సర్వీస్ సెలక్షన్ బోర్డ్ ఇంటర్వ్యూతో నియామకాలు ఉంటాయి. ఎంపికైన వారికి శిక్షణ సమయంలో స్టైఫండ్ ఇస్తారు. అనంతరం లెఫ్టినెంట్ హోదాతో విధుల్లోకి తీసుకుంటారు. మొదటి నెల నుంచి లక్షకు పైగా వేతనం అనేది అందుకోవచ్చు. ఎవరైతే బీటెక్ కంప్లీట్ అయ్యిందో, BTech last year fourth sem ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క ఉద్యోగాలకు ఎలిజిబుల్. సో తప్పకుండా మీకు ట్రైనింగ్ వన్ ఇయర్ డెహ్రాడూన్లో ట్రైనింగ్ ఉంటుంది. అప్పుడే 53,000 మీకు స్టైఫండ్ ఇస్తారు. ఆ ఎగ్జామ్ అయినాక, మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు 1,00,000 రూపాయల జీతం ఇస్తారు, లెఫ్టినెంట్ హోదా ఇస్తారు. ఖాళీలు అయితే 30 ఉన్నాయి. విభాగాల వారీగా సివిల్ అనుబంధ విభాగాలు ఎనిమిది, కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఆరు, ఎలక్ట్రికల్కి సంబంధించి రెండు, ఎలక్ట్రానిక్స్ అనుబంధ విభాగాలు ఆరు, మెకానికల్ ఆరు, ఇతర విభాగాలు రెండు పోస్టులు ఉన్నాయి. సో మీ యొక్క మిత్రులు ఎవరైనా బీటెక్ కంప్లీట్ చేసినటువంటి మిత్రులు ఎవరున్నా, సో వారికి సమాచారాన్ని అందించండి. ఆ పోస్టులకు అనుగుణంగా వారి క్వాలిఫికేషన్ అయితే బీటెక్ ఆ బ్రాంచెస్ అయితే ఉండాలి బీటెక్లో. సో వయసు వచ్చేసరికి జనవరి 1, 2026 నాటికి 20 నుంచి 27 ఏళ్ల లోపు మాత్రం ఉండాలి. జనవరి 2, 1999, జనవరి 1, 2026 మధ్య. సో ఈ మధ్య డేట్ ఆఫ్ బర్త్ ఉన్నవారైతే అర్హులైతే అవుతారు. సో చెప్పండి. మే 29 మధ్యాహ్నం 3 వరకు దరఖాస్తులు అనేది స్వీకరిస్తారు. ఈ నెల 29 వరకు టైం ఉంది. సో ఈ యొక్క మన joinindianarmy.nic.in వెబ్సైట్లో అప్లికేషన్ చేసుకోవాలి. సో మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరున్నా చెప్పే ప్రయత్నం చేయండి. ఈ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి 1 నుంచి 5 తరగతి పిల్లలకు కూడా నోట్ బుక్స్ రాసుకునే నోట్ బుక్స్ అయితే ఇవ్వబోతున్నారు. గతంలో నైన్త్, 10th వరకు ఇచ్చేవారు. ఇప్పుడు అందరికీ ఇవ్వబోతున్నారు. సో దాన్ని గమనించండి. రైట్ మిత్రమా, ఇది మన యొక్క ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్. ఇంకే అప్డేట్స్ ఉన్నా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీరైతే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.